అనుకోకుండా ఒకరోజు అన్నట్టుగా అనుకోకుండా రావడం జరిగింది. క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ తీశారు అన్న కాన్సెప్ట్ కరెక్టే, కానీ దానిలో కూడా కొంత వెరైటీ, కాస్తంత కొత్తదనం, ఆ తర్వాత కాస్త కామెడీగా
దేశాన్ని క్రీస్తు రాజ్యంగా మార్చడానికి ఎంత టైం పడుతుంది?
ట్రెండ్ అవుతున్న సబ్జెక్ట్ ఇది.
అంటే మీకు
కథ కథ రచయిత ఎవరు?
అప్పుడు ఆ ఊళ్ళో ఒక పాస్టర్ అడుగుపెట్టాడు.
కరుణాకర్ నిజంగా విప్లవకారుడు.
ఆ.
ఈయన సమాజంలో అయ్యారు, భారత సమాజంలో.
ఎవడు విలియమ్స్ వాడు? ఈ దేశంలో ఇరవై లక్షల మంది పాస్టర్లు ఉన్నారు. ఏం పీకుతున్నారు గబ్బు నా కొడుకులు?
ఈరోజు మొట్టమొదటిసారిగా మన మిషన్ ఇండియా సినిమా ఏదైతే ఉందో దాన్ని మొదటిసారిగా మన జాన్ బాబు గారికి చూపించడం జరిగింది. అంటే దీనికోసం వర్క్ చేస్తున్న వాళ్ళకి ఆ కథ ఏంటో తెలుసు, సినిమాని రోజు చూస్తూ ఉన్నారు, రోజు దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. కానీ సినిమాతో ఏ సంబంధం లేకుండా బయట నుంచి మొట్టమొదటిసారిగా చూసిన వ్యక్తి ఈరోజు జాన్ బాబు గారు. ఈరోజు ఒక వీడియో రికార్డింగ్ కోసం మన ఆఫీస్కి వచ్చారు. సరే, మాట్లాడుతూ కొన్ని కొన్ని విషయాల మీద మేము చర్చించుకుంటూ సినిమా కూడా చూపించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఆయన సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూద్దాం అనుకున్నా మొత్తం సినిమా అంతా కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఇంక పూర్తి అవ్వలేదు ఇంకా, అంటే ఇంకా సౌండ్ ఎఫెక్ట్లు కానీ బీజిఎం కానీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఓన్లీ డబ్బింగ్ వాయిస్ల మీద ఆయనకి చూపించడం జరిగింది. బాగానే ఆయన లీనమై సినిమాని చూశారని అనుకుంటున్నాను. అసలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఎలా ఉందో ఏంటి అని. మీకు తప్పుడుగా ఉంది లేకపోతే అబద్ధాలు చెప్పాడంటే అబద్ధాలు చెప్పాడంటే చెప్పండి, మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి.
అందరికీ నమస్తే అండి. అనుకోకుండా ఒకరోజు అన్నట్టుగా అనుకోకుండా రావడం జరిగింది. అయితే నాకు అసలు తెలియదండి వీళ్ళు ఒక మూవీ తీస్తున్నారు, ఆ మూవీ ఏంటన్నది ఏం తెలియదు. జస్ట్ ఇట్లా తీస్తున్నామండి, ఊరికే జస్ట్ చూడండి అని చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు నేను కరుణాకర్ మీద మంచి ఒపీనియన్ కలిగి ఉంటాను. ఆయన ఎన్ని కామెంట్ చేసినా నేను ఆయన ప్రేమిస్తూనే ఉంటాను, మీ అందరికీ తెలుసు. సో అయితే ఈ మూవీ గురించి రివ్యూ చెప్పాలంటే నేను ఒక క్రైస్తవుడిగా దీన్ని వ్యతిరేకించి తీరతాను అని మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా ఖచ్చితంగా అంతే. అయితే ముందు కొన్ని కొన్ని సన్నివేశాలన్నీ కూడా చాలా చూడటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయండి. బట్ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ తీశారు అన్న కాన్సెప్ట్ కరెక్టే, కానీ దానిలో కూడా కొంత వెరైటీ, కాస్తంత కొత్తదనం, ఆ తర్వాత కాస్త కామెడీగా, ఫన్నీగా ఈ డైలాగులు చెప్తాడు ఈయన, కొరికేస్తారు, వైరస్ సోకిద్ది, ఈ క్రైస్తవులు అంత ఇంతే అని. దాన్ని ఇక్కడ <laughs> తెర మీద చూపించడం కాస్త నవ్వుగా అనిపించింది, సరదాగా అనిపించింది. సరే, ఎనీవే సరదాగా చూడొచ్చండి, అందరూ చూడొచ్చు, క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు. బట్ ఫైనల్గా మాత్రం ఇది కరుణాకర్ తీసాడు శివశక్తి నుంచి అంటే మీకు తెలుసు ఇది క్రిస్ క్రైస్తవులకు వ్యతిరేకమైందేనని. నాది కూడా అదే అభిప్రాయం అండి. లేనిపోయింది నన్ను అపార్థం చేసుకోబాకండి. Thank you to all.
మొత్తానికి మా సినిమా చూడమని చెప్పారు జాన్బాబు గారు క్రైస్తవులను కూడా. మరి కొంతమంది పాస్టర్లు ఏమో అది సైతాను పని, మీరు వాటిలో చూడకూడదు అంటే వాళ్ళకి ఎక్కడ నాలెడ్జ్ వచ్చేసిద్దో, ఎక్కడ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారో అనే భయంతో కొంతమంది వాళ్ళని బంధిస్తూ ఉంటారు. సరే, స్వేచ్ఛగా కొత్త విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు చూసినంత మాత్రాన మీరు అందులోకి మారిపోవాలని కానీ లేకపోతే దీన్ని యాక్సెప్ట్ చేయాలని కాదు కదా. మీరు ఆలోచించుకోండి, అవి తీసిన విషయాలు చెప్పిన విషయాలు ఎంతవరకు వాస్తవం అనేది మీరు ఆలోచించుకొని దానికి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవచ్చు కదా. ఎవరికి వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉండదు ఖచ్చితంగా. కాబట్టి ఆ విధంగా జాన్ బాబు గారు మీరు కూడా చూడొచ్చు అని చెప్పారు క్రైస్తవులకి. సరే, మా సినిమా గురించి మీ అభిప్రాయం చెప్పినందుకు ధన్యవాదాలండి.
Thank you అండి. Thank you.
Thank you.